Tollywood అగ్ర కథానాయకుడు megastar Chiranjeevi గారు డైరెక్టర్ anil ravipudi కాంబినేషన్లో ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ రాబోతోంది. వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలని భావిస్తున్న ఈ సినిమాపై రోజుకో గాసిప్ వైరల్ అవుతోంది. ఈ మూవీలో చిరుకు జోడీగా లేడీ సూపర్ స్టార్ నయనతారను ఇప్పటికే కన్ఫర్మ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి నుంచి ఆమె ప్రమోషన్స్లో అదరగొడుతున్నారు. అయితే megastar Chiranjeevi గారు డైరెక్టర్ anil ravipudi సినిమాపై ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తోంది. యంగ్ డాన్సింగ్ సెన్సేషన్ శ్రీలీల ఈ మూవీలో megastar Chiranjeevi గారితో కలిసి ఒక స్పెషల్ సాంగ్లో స్టెప్ లైన్ ఉందట. శ్రీలీల తన ఎనర్జెటిక్ డ్యాన్స్ మూమెంట్స్తో ఇప్పటికే గుంటూరు కారంలో యూత్ను ఊపేసింది. దీంతో ఇప్పుడు megastar Chiranjeevi గారితో స్పెషల్ సాంగ్లో ఆమె స్టెప్పులేస్తే బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందంటున్నారు ఫ్యాన్స్. చిరు ఐకానిక్ బ్రేక్ డ్యాన్స్కు శ్రీలీల గ్రేస్ఫుల్ ఎనర్జీ తోడైతే ఆ సాంగ్ స్క్రీన్పై మరో సెన్సేషన్ కాయడం ఖాయమంటున్నారు. ఈ స్పెషల్ సాంగ్ను భీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేస్తున్నారని, ఇది మాస్ బీట్స్తో పాటు చిరు శ్రీలీల డ్యాన్స్కు సూటేలా డిజైన్ చేశారని టాక్ నడుస్తోంది. మరోవైపు ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. కేవలం తొంభై రోజులు ఈ సినిమాని ఫినిష్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. మరోవైపు megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.